ఖమ్మం జిల్లా కల్లూరు గ్రామంలో పారిశుద్ధ్య కార్మికులకు ఎస్ఆర్ ట్రస్ట్ అధినేత జాస్తి శ్రీనివాసరావు బట్టలను పంపిణీ చేశారు. తన తల్లిదండ్రుల జ్ఞాపకార్థంగా గత పదిహేను సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఆయన చెప్పారు. కన్న తల్లిదండ్రులను మరవకుండా వారి పేరుతో సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమని కల్లూరు ఏసీపీ రఘు అన్నారు.
ఫైవ్ నైంటీ సిక్స్లో పనిచేస్తుంటిని. ఆ టైంలో అప్పటి నుండే నాకు శ్రీనివాస్ గారు పరిచయం. వారు చాలా విశాల హృదయంతో ఈ ఇటువంటి కార్యక్రమాలలో పాల్గొనేవారు. అప్పుడు కూడా మాకు బాగా కోఆపరేటివ్ ఉండేది. ఏ చిన్న విషయమైనా కానీ మాకు తెలియజేయడం కానీ మాకు సహకారం అందించడం కానీ చేసేవారు. ఆ విధంగానే వారితోటి నాకు అనుబంధం ఏర్పడ్డది. అదేవిధంగా ఈ కార్యక్రమం జేఎస్ఆర్ ట్రస్ట్ తరఫున ఈ పారిశుద్ధ్య కార్మికులను గుర్తించి వారికి పేదలకు ఈ బట్టలు అందజేయడంలో అందజేయడం అనేది గొప్ప విషయం. ఈ ఇనిషియేటివ్ తీసుకున్నందుకు జాస్తి శ్రీనివాసరావు గారిని అభినందిస్తూ.
ట్రస్ట్ తరపున ఇలాంటి మంచి కార్యక్రమాన్ని ఎంచుకొని పేదలకు హెల్ప్ చేయడం అనేది చాలా మంచి ఆలోచన. ఇదే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఆలోచన ఆలోచనాత్మకంగా మరికొన్ని కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారి యొక్క ఆశీర్వాదంతో ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని మరి ఎవ్రీ ఇయర్ ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటూ ప్రతి ఒక్క పేదవాళ్ళకి గుర్తుగా ఈ ఈ ట్రస్ట్ తరపున ఇంకెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
గొప్పది. అది సీను గారిలో ఇప్పుడే అన్నాను, రెండు వేల ఎనిమిది నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నారని. మంచి కార్యక్రమం ఇది. ఇది ఉందా ఉన్నా కూడా డబ్బులున్నా ఖర్చు పెట్టాలన్న ఆలోచన ఎవరికి ఉండదు. ఆ సేవా దృక్పథం అనేది ఉండాలి మనిషిలో. అది జాస్తి సీను గారి దగ్గర ఉన్నందుకు వారిని అభినందిస్తూ ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎంతో మంది చేయాలని, ఇది ఈ సేవ ద్వారా సరైనటువంటి కర్తకి అంటే పేదవారికి అందాలని, అందరికీ అందే కావు, ఈ పేదవారికే అందాలి. ఎందుకంటే అందరికీ ఉన్నాయి కాబట్టి వాళ్ళ వాళ్ళకి అందాల్సిన అవసరం లేదు. పేదవారికి, నిజమైన పేదవారికి అందేటట్టుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని, ఇది భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాన్ని ఇంకా వృద్ధి చేయాలని, సీను గారు ఇంకా ఆర్థికంగా పరిపుష్టి పొంది ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని.